మీరు ఈ విషయాన్ని గమనించి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కక్షలకి కార్పణ్యాలకి వెళ్లకుండా, ప్రతిపక్షంలో నాయకుల్ని చంపకుండా, ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులు ధ్వంసం చేయకుండా, ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయకుండా, కక్షపూరితమైన రాజకీయాలు విడనాడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళిత బిడ్డల మారణహోమాల మీద, అంబేద్కర్ విగ్రహాల దాడుల మీద, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసాల మీద దృష్టి సారించమని గౌరవ హోమ్ మినిస్టర్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి జై భీమరావు భారత్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకు అంటే మీరు కక్షపూరితమైనటువంటి వాతావరణంలో పరిపాలన చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజలు మీకు ఇచ్చినటువంటి 164 సీట్ల యొక్క మెజారిటీని ప్రజల సంక్షేమం కోసం వాడుతున్నట్టు కనిపించటంలా ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రభుత్వ అధికారుల్లో తెలుగుదేశం పార్టీ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చొరబడి ప్రభుత్వ అధికారులను బెదిరిస్తున్నారు, ప్రజల ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. ప్రజలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము ఏమీ చేయలేము అని ఇష్టం వచ్చినట్టు పేటరైపోతున్నారు. ఇది ఖచ్చితంగా మీ పార్టీ అధోగతికి కారణం కాబోతుంది. దయచేసి ప్రజలిచ్చినటువంటి అధికారాన్ని తలకెక్కించుకోకుండా ప్రజా సంక్షేమం కోసం మీరు పరిపాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు డైవర్ట్ కాకుండా చూసుకోవాలి, కాపులకి 5% రిజర్వేషన్ చూసుకోవాలి, బీసీలకి సపరేట్ రక్షణ చట్టం ఏర్పాటు చేస్తానని నారా లోకేష్ మాటిచ్చారు, అది చూసుకోవాలి. రాష్ట్రంలో 26 సంక్షేమ పథకాలు రిస్టోర్ చేయాలి. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తానన్నది ఎంపవర్మెంట్ కోసం పనిచేయాలి. 28,000 మంది ఆడపడుచులు అదృశ్యమైనారు, వాళ్ళని మేము వెతికి పట్టుకొస్తామని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి దాడి మీద హోమ్ మినిస్టర్ గారు స్పష్టమైనటువంటి నివేదికతోటి అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవి చేయకపోతే ఖచ్చితంగా మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షాలందరితో కలిసి పోరాటం చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పడానికే ఈరోజు ఈ వేదిక, ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. సో ఇచ్చేసిన మీడియా సోదరులకి.